పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో పసికందు మృతి చెందింది. పందులపర్రుకు చెందిన తోట లక్ష్మీ దుర్గ డెలివరీ నిమిత్తం ఆసుపత్రిలో ఆదివారం చేరగా ఎవరూ పట్టించుకోలేదు. సోమవారం మధ్యాహ్నం శస్త్రచికిత్సకు మొదలుపెట్టారు. దీంతో పురిటిలోనే బిడ్డ మృతి చెందింది. ఈ ఘటనపై రోగి బంధువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఆసుపత్రి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
టాబ్లెట్ పెట్టాము, ఇంజక్షన్ ఇచ్చాము. ఒక ఇద్దరు ఈ అమ్మాయి కూడా కూడా ఆ అమ్మాయి కదా, ఆ అమ్మాయికి అయిపోతుంది, ఈ అమ్మాయికి ఒక అరగంటలో అవుతుంది అన్నారండి.
నేను అదే చెప్తున్నా, ఫోన్ చేస్తారు మా మాట రికార్డ్ చేసుకుని సంగం పెట్టుకుని చెప్తాను మా ఆవిడ.
మా ఆశా వర్కర్ కూడా చెప్పిందండి.
ఉన్న మాట మాట్లాడండి.
మా కోడలు కూడా
మూడు కావాలంటావా? కాదండి, ఇప్పుడు రాత్రి నొప్పి వస్తుంది చేసేయండి అన్నారు, చేసేయండి.
కావాలండి, ఇంజక్షన్ ఇచ్చారు.
ఆ మాట అంది మా ఆవిడ, మేము కూడా అబద్ధం మా ఆవిడ ఇప్పుడు అంది.
నా పిల్లలతో బెదరటం చేస్తున్నామని చెప్పారు.
తన ఎక్కడ వచ్చినా వచ్చాను నేను.
చెప్పారు, లేదు లేదు చెప్పారు.
చెప్పాను.
నేను నా బిడ్డ ప్రమాణం చేసి అబద్ధం ఆడను, అబద్ధం ఆడవలసిన పని లేదండి.
చెప్పండి, వెళ్ళి
మాకు సమాధానం అవుతాయండి అన్నది. నేను వచ్చి మా అబ్బాయికి చెప్పాను. అప్పుడు బాలకృష్ణ డబ్బులు అవుతాయంట అన్నారు. సరేలే చూద్దాం అన్నారండి. చూద్దాం అన్నాక ఇంకో ట్యాబ్లెట్ పెట్టిన అమ్మాయికి డెలివరీ అయిపోతుంది, కంగారు పడుతుంది, మీ కోడలు కూడా డెలివరీ అవుతుంది, ఎదురు చూడండి బట్టలు పెట్టుకుని ఒక అరగంటలో వచ్చేస్తుంది, ఆవిడ వచ్చిన తర్వాత ఇప్పుడు వెళ్తుంది అన్నారండి. మేము ట్యాబ్లెట్ పెట్టలేదు, మేము ఇంజక్షన్ ఇవ్వలేదు అని అంటున్నారండి.
ఏడు అందండి, మనం అబద్ధం ఆడకూడదు, మాకు తెలదండి.
మా ఆశా వర్గాలు చెప్పిందండి. నేను వచ్చి మా అబ్బాయికి చెప్పానండి, మేము చూసామండి, మా కోడలు పెట్టారని అందండి.
ఇప్పుడు అందండి, ఇప్పుడు కాదు, వెళ్ళి రికార్డ్ చేసుకోండి.
అందండి, మేము చూసామండి, ఆశా వర్గాలు అందండి.
ఆశా వర్కర్ ఉందా?
అందండి అండి ట్యాబ్లెట్ పెట్టారండి.
ఆశా వర్కర్ పేరు మాకు తెలదండి.
ట్యాబ్లెట్.
ఆవిడ.